హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి tomato egg curry అండి. tomato egg curry ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా. ముందుగా ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం వేగిన తర్వాత 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయని కూడా వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 5 టొమాటోల్ని కట్ చేసుకొని వేసుకున్నాను. టొమాటోలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ టైంలోనే ఉప్పును వేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల టొమాటోలు త్వరగా ఉడుకుతాయండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. నేను ఇక్కడ దొడ్డుప్పు వేసానండి. దొడ్డుప్పు వేయడం వల్ల టొమాటో త్వరగా ఉడుకుతుంది, అలాగే గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది. మరొకసారి మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారా, టొమాటో మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 ఎగ్స్ని వేస్తున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ ఎగ్స్ని కూడా వేసుకోవచ్చు. ఎక్కువ టొమాటోల్ని వేసుకొని ఎక్కువ ఎగ్స్ వేసుకోవచ్చు. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని మరోవైపు టర్న్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఎగ్స్ని మరొకసారి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా చాప్ చేసిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి.
మూత పెట్టుకొని మరొక నిమిషం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన tomato egg curry ready అయిపోయింది. ఈ tomato egg curry అన్నం, చపాతీ, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends.